Nizamabad జిల్లా సిరికొండ మండలంలో పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సిరికొండ మండలంలోని చీమనపల్లి, పందిమడుగు, పాకాల, తూంపల్లి, కొండాపూర్, ముషిర్నగర్ గ్రామాల్లో పర్యటించారు. పాకాలలో కొత్త తిరుపతి దేవస్థానం దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని ప్రజలను కోరారు. అదేవిధంగా అభివృద్ధిని చూసి ఓటు వేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల్లో కేవలం వంద రోజుల్లో నాలుగు గ్యారంటీ పథకాలను అమలుపరిచిందని, రాబోయే రోజుల్లో మిగతా పథకాలు అమలు చేస్తామని తెలిపారు. ఆగస్టు పదిహేను తేదీలోపు రైతులకు రుణమాఫీ చేస్తుందని చెబుతూ రైతులకు ఉచిత కరెంటు ఇచ్చిన మొట్టమొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రైతులకే కాకుండా గృహ అవసరాల కోసం వినియోగించే పేద మధ్యతరగతి కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని, అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందజేస్తున్నామని తెలిపారు. ఇదే కాకుండా రానున్న రోజుల్లో తెలంగాణను మరింత అభివృద్ధి చేసుకుందామని అన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బకారం రవి, డీసీసీ ప్రధాన కార్యదర్శి వెలుమల భాస్కర్ రెడ్డి, ఉమాజీ నరేష్, ఎర్రన్న నరసింహరావు, పీఎస్సీఎస్ చైర్మన్ మల్లెం గంగాధర్, బకారం సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇంకా పంట నష్టం జరగద్దు అన్న కృత నిశ్చయంతో మొత్తం ఇన్సూరెన్స్ అధికారులతో మాట్లాడి రెండు వేల కోట్లతోని ప్రతి రైతుకు ప్రతి గుంటకు మరి పంట బీమా పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాం. ఇప్పుడు దాంట్లో మీకు ఏ పంట అనేది లెక్కలేదు, అది వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, పసుపు కావచ్చు, ఇంకా ఎర్రజొన్నలు కావచ్చు, ఏ పంట అనేది దానికి రైతు పంట బీమా పథకాన్ని కాంగ్రెస్ పార్టీ నూటికి నూరు శాతం రైతు ఒక రూపాయి కట్టకుండా, మీ ప్రమేయం లేకుండా డైరెక్ట్ నువ్వు బ్యాంక్ లోన్ తీసుకుంటావా తీసుకోవా మీకు సంబంధం లేకుండా ప్రతి రైతుకు పంట బీమా కట్టబోతున్నాం రెండు వేల కోట్లు పెట్టి. వచ్చే వానాకాలం నుండి వర్తిస్తుంది అది. ఆ రోజు మాట్లాడిరు కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు, కళ్యాణ లక్ష్మి రావు, పెన్షన్లు రావు అని. ఇవాళ వస్తలేవా? కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇవాళ పొలాలు ఎండిపోవడానికి రీజన్ కరెంట్ లేక కాదు, గతంలో పది సంవత్సరం ప్రతి గుంటకు సాగునీరు ఇస్తాం. ఇవాళ కాళేశ్వరం కంప్లీట్ చేస్తాం, మేము ట్వంటీ వన్ ప్యాకేజ్ కంప్లీట్ చేసి మన సిరికొండ వరకు నీళ్ళు ఇస్తామన్నారు. లక్ష ఎకరాలకు ఇచ్చిర్రా పదేళ్ళు అయింది, ఒక గుంటకు నీళ్ళు ఇవ్వాలి పదేళ్ళ. ఇవాళ కాళేశ్వరం కట్టిండు. ఇవాళ.